karimnagar పట్టణంలోని సాయి నగర్లోని సాయి నగర్ గణేష్ మండలి ఆధ్వర్యంలో కాలనీలోని వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగా నేడు శుక్రవారం పురస్కరించుకుని సాయినగర్ గణేష్ మండలి ఆధ్వర్యంలో మహిళలకు కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ పూజ కార్యక్రమంలో సుమారుగా యాభై మంది వరకు కాలనీ మహిళలు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. లక్ష్మీ పూజ ద్వారా మహిళలందరూ సౌభాగ్యంగా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు కుటుంబం క్షేమంగా ఉంటుందని మహిళలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని సాయినగర్ గణేష్ మండలి అధ్యక్షులు జలంధరు, ప్రధాన కార్యదర్శి సురేష్, కోశాధికారి శ్రీనివాసు, సభ్యులు ఏవి మల్లికార్జున్, గుండా సత్యనారాయణ, రాచమల్లు ఆంజనేయులు, పుల్లూరు సురేష్, ఏవి సతీష్, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar సాయినగర్లో సాయినగర్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంటుంది. ఈరోజు శుక్రవారం కనుక అమ్మవారి కుంకుమ పూజ జరుగుతుంది. యాభై మంది మహిళలతో కుంకుమ పూజ నిర్వహించుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఇలాగనే జరుగుతుంటుంది. మాకు ఈ దేవుడు అంటే బాగా ఇష్టం.
మేము ప్రతి సంవత్సరము నవరాత్రుల్లో మేము శుక్రవారం ఎప్పుడు వస్తే అప్పుడు మేము కుంకుమ పూజలు చేసుకుంటామండి అందరం కలిసి. మాకు ఈ తొమ్మిది రోజులు మా సాయినగర్లో మాకు ఒక పండగలాగానే ఉంటుంది. అందరికీ ఒక్కరోజు వినాయక చవితి అయితే మా సాయినగర్లో తొమ్మిది రోజులు మాకు వినాయక చవితి లాగానే ఉంటుంది. అందరం కలిసి కుంకుమ పూజ చేసుకుంటాము, తర్వాత పసుబొట్లు ఇచ్చుకుంటాము. భోజనాలు కూడా మాకు ఇక్కడ ఏర్పాటు చేస్తారు, మాకు ఏ ఇబ్బంది లేకుండా. మా వాళ్ళు కూడా అందరూ వచ్చి ఇక్కడ అందరం కలిసి భోజనాలు చేస్తాము.